మహిమాన్వితమైన వేణుగోపాలస్వామి ఆలయానికి నిధులు లేక పూజలు చేయడానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయని దుద్దెడ గ్రామస్తులు అన్నారు. పురాతన కాలం నుండి పశువుల సంత నిర్వహణ ద్వారా ఆలయానికి నిధులు సమకూరేవని తెలిపారు. దాతల సహకారంతో ఆలయ నిర్వహణకు కమిటీ ఏర్పాటు చేసి సభ్యత్వాలు తీసుకుంటున్నట్లు వివరించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో పురాతన కాలం నాటి వేణుగోపాలస్వామి ఆలయంలో పూజలు నిర్వహించేందుకు నిధులు లేక అవస్థలు ఎదుర్కొంటున్నట్లు దుద్దెడ గ్రామస్తులు తెలిపారు. పూజారులు సైతం ధూప దీప నైవేద్యాలు పెట్టడానికి ఉండలేని స్థితిలో ఆలయం చేరుకున్నట్లు వాపోయారు. విషయాన్ని గ్రహించిన కొందరు గ్రామంలోని పలువురితో చర్చించినట్లు వివరించారు. ఆలయ సమస్యను పరిష్కరించేందుకు కమిటీ ఏర్పాటు చేశామన్నారు. దైవభక్తి గల వారితో సభ్యత్వ రుసుము తీసుకున్న నిధులను ప్రతిరోజు ఆలయంలో ధూప దీప నైవేద్యం పూజారీ ఖర్చులకు అందివ్వనున్నట్లు తెలిపారు. పురాతన కాలం నుండి ఎలాంటి లోటుపాట్లు లేకుండా గ్రామంలో పశువుల సంత నిర్వహణ నిధులతో ఆలయ నిర్వహణ కొనసాగేదన్నారు. నేడు ఆలయానికి ఇలాంటి పరిస్థితులు ఏర్పడడం ఎంతో ఇబ్బందికరంగా ఉందన్నారు. దైవభక్తితో మరింత మంది ముందుకు వచ్చి ఆలయానికి తమ సహాయ సహకారాలు అందివ్వాలని కోరారు.
దుద్దెడలో వెలిసిన పురాతనమైన శ్రీ వేణుగోపాల వెంకటేశ్వర స్వామి దేవాలయము చాలా పురాతనమైనది. ఇట్టి ఆలయము నే ప్రభుత్వ పరంగా ఎలాంటి ధూపదీప నైవేద్యాలకు సహకారము అందలేదు. ఇన్ని రోజులు ఈ ఆలయము దుద్దెడలో గల పశువుల అంగడి ద్వారా వచ్చే డబ్బుతోటి ఇన్ని రోజులు పూజారి వేతనము, ధూపదీప నైవేద్యాలు నడిచినవి. అంగడి పశువులత అంగడి దుద్దెడలో పర్మనెంట్గా క్లోజ్ అయిపోయింది. గుడికి ఆదాయం వేరే రూపకంగా ఏమీ వస్తలేదు కాబట్టి పూజాధికారాలు నిర్వహించటానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇట్టి విషయమై గ్రామ యువకులతోటి ప్రముఖులతోటి ప్రస్తావించి ఎలాగైనా ఇది ఆలయం అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో ఇప్పటి వరకు సుమారు ఒక వంద మంది సభ్యులు సభ్యత్వం తీసుకున్నారు. ఇట్టి సభ్యులు ప్రతి నెల ఒక రెండు వందల రూపాయలు గుడికి డొనేషన్ రూపకంగా చెల్లి ఒక సంవత్సరం పాటు చెల్లించాలి. అట్టి వచ్చిన డబ్బులతోటి దాన్ని చిట్టీల రూపకంగా నడిపించుకుంటూ ప్రతి నెల గుడికి కావలసిన పూజారి వేతనము, మిగతా కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగుతాయని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గ్రామస్తులు కూడా అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము ప్రారంభ నిన్ననే ప్రారంభించినాము. ఇప్పటికి వంద మంది సభ్యులు వచ్చారు. ఇంకా కూడా వందల మంది చేరే అవకాశం ఉన్నది. దాతలు ముందుకు వచ్చి, యువకులు ముందుకు వచ్చి ఇలా సభ్యత్వం తీసుకొని గుడి అభివృద్ధికి తోడ్పాటు అందించాలని చెప్పి కోరుతున్నాను.